లక్షల యాభై మూడు వేల నూట యాభై ఇయర్ వచ్చేదాన్ని బట్టి ఇది ఇయర్ నెక్స్ట్ ఇయర్కి projected this year right no next ఇయర్కి వచ్చి Krishna four lakh eighty eight thousand three ten N T R four lakh seventeen thousand four twelve Guntur three lakh one thousand one nought seven below state average. మూడు లక్షల పదకొండు వేలు ఉంటే ఇక్కడ రెండు మూడు లక్షల వెయ్యి ఉంది. బాపట్ల రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నో రెండు లక్షల డెబ్బై ఆరు వేల no Guntur your above మూడు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది above state average. Bapatla below state average, that is రెండు లక్షల డెబ్బై ఆరు వేల ముప్పై ఎనిమిది. పల్నాడు రెండు లక్షల పదహారు వేల ఐదు వందల నాలుగు. ఈ ఫిగర్స్ అన్నీ ఎందుకు చదివినిపిస్తుందంటే మీకు ఒక ఐడియా ఉండాలి, ఒక క్లారిటీ ఉండాలనే ఉద్దేశంతో నేను చదివినిపిస్తున్నాను. అదే సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కొన్ని సమస్యలు కూడా చెప్పారు, అవి కూడా ఒకసారి చూస్తే, ఒకటి ఫస్ట్ కృష్ణా డిస్ట్రిక్ట్. కృష్ణా జిల్లాకు వచ్చినప్పుడు మచిలీపట్నం పోర్టు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి ఇవ్వాలని, ల్యాండ్ ఇవ్వాలని, ఆ ల్యాండ్ ఎక్కడైతే ఉందో దాన్ని వర్కౌట్ చేసుకుంటే పోర్ట్ రెడీ అవుతానే అక్కడ ఇండస్ట్రీస్ కూడా ప్రాధాన్యత ఇస్తాం.
కోర్టు ఇష్యూ కోర్టు ఇష్యూ ఒకటి ఉంది.
అవన్నీ వర్కౌట్ చేయాలి. కోర్టు ఇష్యూ ఉందని నాకు చెప్తే ఎట్లా? నువ్వు సార్లు నువ్వు ఇంకా రాబోయే రోజుల్లో మీరు అందరినీ ఎక్స్పోజ్ చేస్తా, మీరు సార్ట్ అవుట్ చేయాలి, నేను కాదు. నీ బాధ కోర్టు ఇష్యూ ఉందంటే నువ్వు కూర్చొని సార్ట్ అవుట్ చేసి నీ సొంత పని ఉంటే కోర్టులో ఏం చేస్తా నాకు చెప్తాను, నువ్వు మీరు చేసుకుంటారు, మీరు కూడా మరి చేసుకోవాలి. Sewage and drainage problem in Machilipatnam municipal corporation. ఇది సముద్రానికి దీనికి ఎప్పుడు ఈ ప్రాబ్లం ఉంటుంది, ఏం చేయాలని వర్కౌట్ చేయండి. నారాయణ గారు ఒక వర్కౌట్ చేయండి. Irrigation works and drainage maintenance operation అన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. డ్రైయర్స్ ఇది ఒకసారి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వర్కౌట్ చేసి కాంట్రాక్ట్లు ఇవ్వగలుగుతామా, రైస్ మిల్లర్స్ పెట్టుకుంటారా, లేదంటే ఎట్లా చేస్తాం, మనం అవుట్ సోర్సింగ్ ఇస్తామా, దీనికి ఒక ఎక్సర్సైజ్ చేసి మనం చేయాలి.
Yes sir.
ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చి మళ్ళీ ఎత్తుక్కోకుండా ఎక్కడ చీటింగ్ లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి మినరల్ ఫండ్ ఒకటి, మినరల్ ఫండ్ చాలా వరకు అందరికి ఇచ్చాం, అప్లోడ్ చేసాం, అందరూ చూడండి ఒకసారి. Extension of time for Machilipatnam fishing harbour sort out చేయమన్నా ఒక మీటింగ్ పెట్టుకొని చేస్తాం. తర్వాత N T R district Budameru, ఇది డబ్బులు పెట్టాం. ఇంకొకటి మీరు పైన కొద్దిగా ఏదైతే ఏదైతే మీరు కూడా చేయాల్సిన అవసరం ఉంది, వర్కౌట్ చేయమని నారాయణ గారు వెళ్ళిందండి. They are working on that. Storm water drainage completion Guntur, Krishna రెండు ఉన్నాయి. ఇది కూడా మనం పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి.
సిఆర్డిఏలో టేకప్ చేస్తాం
చేసే రెండు కంప్లీట్ చేసేయండి. అదే మరి chronic kidney disease Tiruvuru constituency, ఇది కూడా కృష్ణబాబు వర్కౌట్ చేయాలి. అది ఇది ప్లస్ అక్కడ ఎక్కడైతే కిడ్నీ ప్రాబ్లం ఉంటే మూడు నాలుగు ప్లేసుల్లో are and D జరగాలి, ప్రివెంటివ్ మెషర్స్కి వెళ్ళాలి, దాన్ని కంట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు వర్కౌట్ చేయండి. దీన్ని మ్యాప్ చేసుకొని వాటర్ దగ్గర నుంచి everything we have to work it out. ఇప్పుడు శశి, ఇది తిరువూరు వాటరు ఈ స్కీమ్లో వస్తుందా, ఇప్పుడు రాదా? ఇప్పుడు existing schemes one two three four
Uh, Tiruvur, sir, is not there, sir. Tiruvur is in the new, new D P R uh, in sixty-two projects.
ఈ వర్క్ it out, అది కొంచెం ప్రాబ్లం ఉంది.
Yes.
Then improving service sector potential in the district, అది ఏం చేయాలో మీరు వర్కౌట్ చేయడం, టూరిజం అవన్నీ. స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడే చెప్పారు, మీకు ఐడియా ఇచ్చాను how to work it out అని. ఏదైతే ఇక్కడ యూనివర్సిటీ ఉంది ఎస్ఆర్ఎం, ఎస్ఆర్ఎంని మేజర్గా పెట్టుకొని మిగిలిన అందరూ పెట్టి వర్క్ డివైడ్ చేసి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ అన్ని చేయగలిగితే that is the best way. అది కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. గుంటూరుకు వచ్చినప్పుడు underground drainage will complete. Mangalagiri, Tadepalli municipality sewerage అవి కూడా సిఆర్డీఏలో పెట్టి కంప్లీట్ చేస్తాం. Comprehensive drinking water scheme M T M C area, ఇది కూడా what is the
It's integrated project sir. భూగర్భ డ్రైనేజ్, భూగర్భ వాటర్ ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ ఏం చేస్తాం.
ఓకే, అవన్నీ మీ దగ్గర ఉండే డబ్బులు వచ్చే ఆదాయం ఇది కూడా సిఆర్డిఏ వర్కౌట్ చేస్తే will complete.
అంతే అంతే అయిపోయింది సార్. నారాయణ గారితో మీటింగ్ అయింది sir. We are going for May tendering and execution.
Okay, modernization of Guntur channel expansion అని చెప్పాం, అది వర్కౌట్ అవుతుంది. Then industrial parks చిన్న కాకాని అవన్నీ ఇచ్చేస్తే ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం. Mallayyapalem, newly constructed maternity ward G G H, ఒకసారి ఇది థర్టీ క్రోర్స్ కావాలంటున్నారు, ఏంటి ఒకసారి ఎగ్జామిన్ చేసి మీరు వర్కౌట్ చేయండి. Then will go to Bapatla. Bapatla ఇరిగేషన్ ఛానల్స్ అన్ని మోడర్నైజ్ చేయడం అన్ని ఎంతవరకు చేయగలుగుతాం చేస్తూ ఉంటాం. కృష్ణా రివర్ బ్యాంక్, ఇది ఒకసారి డిజాస్టర్ మేనేజ్మెంట్ వర్కౌట్ చేయాలి, ఇది ఇంపార్టెంట్. ఇది మెడికల్ కాలేజ్ ప్రపోజల్స్ పెట్టండి ప్రైవేట్ సెక్టర్లో. ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీలు లేవో ఆ జిల్లాలో మెడికల్ కాలేజ్ పెడదాం, ఏదో ప్రైవేట్ సెక్టర్ are మనం అనుకున్న ప్రకారం చేద్దాం. డయాలసిస్ ట్రామా సెంటర్ కావాలని, ఇది what is the impact, what is the necessity చూసుకొని నెసెసిటీ ఉంటే పెట్టేసేయండి. కుండేరు డ్రైన్ వర్క్స్ ఇవన్నీ చేయమందాం. గ్రీన్ ఫీల్డ్ పోర్ట్ దాన్ని మోటుపల్లి వర్కౌట్ చేద్దాం. So aqua park, aqua park in Dindi village aqua park ఏంటి?
Yes sir, ఎస్ సార్. ఇది మనకు ఏదైతే ఇప్పుడు న్యూ స్పీసీ న్యూ స్పీసీస్ని అక్కడ చేసేదానికి సార్. అంటే ఇప్పుడు వనామీ లాంటివన్నీ,
ఓకే, మీరు ఒకసారి తీసుకోండి ఇవన్నీ ఎంతవరకు ఇవన్నీ కావాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది మనం ఇచ్చేది ఏం చేయాలని వర్కౌట్ చేయండి. Will process it. Rajasekhar work out చేసుకోండి.
ముఖ్యంగా seaweed sir, seaweed develop అవుతుంది.
okay, ఏమన్నా ఏమన్నా వర్కౌట్ చేద్దాం. నేను దాని మీద కొంచెం నోట్ చేసుకుని మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఫిషింగ్ హార్బర్ కూడా దాన్ని మీరు చెప్పింది వర్కౌట్ చేస్తాం. బీచెస్ అవన్నీ చెప్పాం, మనం కూడా మీటింగ్ అయింది. రూమ్స్ అన్ని జైన్ ఇక్కడ రూమ్స్ అన్ని పెట్టమన్నాం. మీకు ఐడియాస్ అన్ని కూడా ఇచ్చాం టూరిజం డిపార్ట్మెంట్కి. టెంట్ రూమ్స్ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయమన్నాం. డిమాండ్ డ్రివన్, ఎక్కడికక్కడ డిమాండ్ పెరిగే కొందికి టెంట్ హౌస్ స్టార్ట్ చేస్తాం, పర్మనెంట్ దీనికి వెళ్తాం.
టూ త్రీ క్రోర్స్ ఇస్తే సూర్యలంక స్టార్ట్ అవుతుంది.
రే నేను టూ క్రోర్స్ కాదు, అయినా two two crores ఆయనకి అన్నీ చెప్పాం, అన్నీ ప్రొవైడ్ చేస్తారు.
Water first water drinking water
టూరిజం ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక పక్క అవుట్ సోర్సింగ్, అవన్నీ కూడా ఏమేం చేయాలో ఏజెన్సీస్ ఐడెంటిఫై చేయమన్నాం. You will work it out. చాలా క్లియర్గా డబ్బులు ఇవ్వడం కాదు, ఏ పని కావాలన్నా పని చేస్తూ ఉంటారు, దానికి ఎంత డబ్బులు కావాలో ప్రొవైడ్ చేస్తారు. Then Palnadu, Godavari, ఇది పోలవరం టు బనకచర్ల వర్క్ ఎట్లా డిస్కస్ చేస్తున్నాం. వరక పొడిసెల అది స్టార్ట్ చేస్తాం, శాంక్షన్ చేసాం, దాన్ని స్టార్ట్ చేయమన్నాం. గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత మునిపే నేను చెప్పాను, స్టాఫ్ అవన్నీ. బుద్ధా స్టాచ్యూ ఇది ఎక్కడిది? బుద్ధవనం ఇదే కదా, అమరావతి కదా, అమరావతి. ఇది కూడా టూరిజం ప్రాజెక్ట్ కింద మీరు ఒకసారి వర్కౌట్ చేయండి. దాన్ని సెపరేట్ సర్క్యూట్ కింద you work it out, that is the best way. ఇది నాగార్జున కొండ, ఈ రెండు వర్కౌట్ చేయండి.
Then tarpaulin tarpaulin streets వద్దనుకున్నాం. New sanctions of Anna Canteen to all municipalities, నగర పంచాయతీ అవన్నీ ఏదైనా ఉంటే మీరు లిస్ట్ ఇవ్వండి, వర్కౌట్ చేస్తాం. అదే మరి కూచిపూడి, మీరు ఒక పని కూచిపూడిది, that is మన వారసత్వం, అది అది ఇమ్మీడియట్గా మీరు విజిట్ చేసి what is the infrastructure is available, what is the infrastructure we have to provide, రెండు వర్కౌట్ చేసి మీరు దాన్ని అన్ని స్కూల్స్లో కాలేజీల్లో కూడా మనం ఇది చేసే పరిస్థితి రావాలి. ఇప్పుడు విశాఖపట్నంలో you are having మంచి ఆడిటోరియం ఉందా కల్చరల్ ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేయడానికి? ఏదన్నావు?
సార్, మనకి విఎంఆర్డిఏ నుంచి ఉన్నాయి సార్, బట్ కెపాసిటీ తక్కువ సార్. మన it is Gurazala కథ కళాక్షేత్రం ఉంది sir. That capacity is only fifteen hundred sir. Children's arena, the capacity is only five hundred sir, maximum capacity. So we need a good convention center sir. We are proposing sir through Habitat Center sir, for through V M R D A under P P P we are proposing to take up sir.
No P P P అవి ప్రమోట్ చేద్దాం, కానీ ఒక కల్చరల్ సెంటర్ మంది పెట్టుకొని కంటిన్యూగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టే పరిస్థితి రావాలి. అలాంటి cultural centre Visakhapatnam, Amaravati Amaravati ఉంది, అంబేద్కర్ ఇది వచ్చింది, అక్కడే పెడుతున్నాం.
Sir.
అది కల్చరల్ డిపార్ట్మెంట్కి ఇమ్మన్నాం. We are working on that. Tirupati you don't have
Sir, smart సిటీది కచ్చపి auditorium అని ఉంది సార్. కెపాసిటీ వచ్చేసి five hundred sir.
five hundred లాభం లేదు, రెండు వేలు ప్లస్ ఉండాలా.
రెండు వేలు అయితే ఇంకా యూనివర్సిటీస్దే ఉన్నాయి సార్, మహిళా యూనివర్సిటీ, కానీ అది
అవి అక్కడికి పోలేము. సిటీలో వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్స్ మనం పోయేసి ఎవ్రీ టైం డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు public.
yes
You create one convention center, ఇది cultural center will will go on.
yes sir, right, thank you sir.
విశాఖపట్నంలో కల్చరల్ సెంటర్ గురించి యూనియన్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ పెట్టాను సార్. చేద్దాం, తప్పనిసరిగా చేస్తాను.
Yeah, మీరు వర్కౌట్ చేయండి.
చేస్తాం.
విజయవాడలో ఉంది అంబేద్కర్ పేరుతో, విశాఖపట్నం అవసరమైతే సుశీల పేరుతో పెట్టి తిరుపతి ఘంటసాల ఆర్ బాలసుబ్రహ్మణ్యం పెడదాం.
అవునండి, అలాగే sir.
ఒక Balasubrahmanyam పేరు కూడా పెట్టాలి.
One small submission sir. One small submission sir.
Yeah,
Sir, uh, if it can be made as a trade fair complex, sir, it can be used for multi-purpose, sir, because a lot of trade fairs,
నా ఉద్దేశం cultural centre ఒకటి పెట్టి ఇక్కడవన్నీ కన్వెన్షన్ సెంటర్ చాలా వస్తాయి.
sir.
ఒక కల్చరల్ సెంటర్ ఉంటే మీటింగ్లు, కల్చరల్ సెంటర్ ప్రోగ్రామ్స్ కంటిన్యూగా కండక్ట్ చేస్తే ఈజీగా ఉంటుంది. మల్టిపుల్ పెడితే ఎవరు మళ్ళా డైవర్ట్ చేస్తాం. కల్చర్ని I want to promote.
Noted, sir.
ఈ కూచిపూడి కానీ ఇవన్నీ కానీ మన కల్చర్ని కంటిన్యూగా ప్రమోట్ చేయాలి. మ్యూజికల్ ఫెస్టివల్స్ ఇవన్నీ పెడతానే ఉండాలి. ఈ work it out let. Okay, then ఈ అబ్జర్వేషన్స్ మీరు చూశారు. ఫైనల్ నేను సమ్మింగ్ అప్ చేస్తాను. ఈ జోన్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా ప్రాపర్గా చేసుకొని మళ్ళీ నేను సమ్మింగ్ అప్ చేసిన నా అబ్జర్వేషన్ చెప్తాను. నేను ఫైనల్ చేద్దాం. మనోహర్ గారు.
Thank you for the opportunity, sir. Uh, to all the district collectors, uh, e K Y C of the ration cards has to be completed by March thirty-first. There are about four or five districts which are still around eighty-seven percent. Request all of you to please act on the data that is being shared by department. ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో దీపం టూ పథకం కూడా చాలా అద్భుతంగా మనం ప్రజలకు తీసుకెళ్ళగలం. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై మూడు గ్యాస్ బుకింగ్స్ చేయగలిగాం. ఇందులో కేవలం ఆ, అంటే ఇప్పటివరకు మనం ఖర్చు పెట్టింది ఏడు వందల యాభై ఆరు కోట్ల యా- యాభై రెండు లక్షలు. Only fourteen thousand forty seven cases have failed payment. So that data also is being shared with all the district collectors. Request you to please pay attention on that. The next phase of Deepam two begins on April first. So I request you all to please try and expedite the remaining bookings that are possible before thirty-first of March. So it will enable us to reach a, a, a higher target. So thank you for all your support. Thank you, sir.
Thank you. Meena, you want to say something?
Sir, as I requested you during the break, the only one point uh, or two points I would like to mention here, sir. I'll take only two minutes. One is regarding uh, our Navodayam two program, sir. Uh, all the district collectors have already been briefed previously and sent in writing also that in this year, by August end, we have to declare our state as I D liquor-free state. So for that, timelines have been given for the different districts. Seven districts have to declare those uh, their, their districts in the month of April. Again, six districts uh, in the month of May, and remaining district in uh, July and August. So please uh, keep in mind these targets and complete the whole uh, process without any problem. You should declare your, your district as I D liquor free only after sufficient satisfaction and do it uh, openly along with your S P so that a clear message goes to everybody. Second thing, uh, it is, sir, regarding the sand issue, sir. Just one minute, sir. From June onwards till October fifteenth, uh, there will not be any river sand mining allowed by uh, the Environment Forest Department. So it is very necessary in the next two months, we should have a stock of at least sixty to seventy lakh tons available in the state. Otherwise, we will have to face the same problem which we uh, faced previously in the last years. These are the only two points.
Please note down these two points. ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా చేయడం మీ రెస్పాన్సిబిలిటీ.
ఇక్కడ ఆ రెండో రాసుకొని మీరు ఇది చేయడం ఒకటి. బ్రాడ్గా నేను ఓన్లీ వన్ పారామీటరే మీకు చెప్తున్నా. ఇప్పుడు జోన్ వారిగా చెప్పాను. ఓవరాల్గా చూస్తే ఈ తొమ్మిది నెలలు డిస్ట్రిక్ట్ వైజ్ గ్రోత్ రేట్ ఈ ఒక్క పారామీటర్ చెప్తాను. వేరియస్ పారామీటర్స్ ఉన్నాయి, పబ్లిక్ పర్సెప్షన్ అవన్నీ ఓవరాల్గా చేసినప్పుడు మళ్ళీ నేను ఇండికేట్ చేస్తాను. All of us has to take this responsibility, be clear. మనం ఎందుకంటే దీన్ని ఒక సవాల్గా తీసుకుంటే తప్ప ప్రజల్లో కూడా వెళ్ళాలి, మనం జెన్యున్గా పనిచేస్తున్నామని. ఇప్పుడు ఇక్కడ చూసినప్పుడు ఫస్ట్ డిస్ట్రిక్ట్ అల్లూరి సీతారామరాజు, కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. లో బేస్ హై రిటర్న్స్ వస్తుంది. బేస్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం డిమినిషింగ్ స్టేటస్ కో వస్తూ ఉంటుంది. ఓవరాల్గా దీన్ని కంపీట్ చేస్తూ ఉంటే తప్ప సస్టైనబిలిటీ రాదు. అది చూసినప్పుడు ఫస్ట్ వచ్చి ఇరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది పర్సెంట్ అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ వచ్చింది. దానికి కారణం నేచురల్ ఫార్మింగ్ కానీ ఆ కొండ రిసోర్సెస్ కానీ కొద్దిగా ఎఫర్ట్ పెట్టడంగా చేశారు. Congratulations, I wish all the best Alluri Sitaramaraju జిల్లా. నెంబర్ టూ పార్వతీపురం మన్యం పదహారు పాయింట్ తొమ్మిది సున్నా పర్సెంట్, ఇది సెకండ్ ప్లేస్ వచ్చింది. అది కూడా very good. Both tribal districts have performed very well. దీనివల్ల ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎప్పుడైతే వెల్త్ క్రియేట్ అవుతుందో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది, బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ వస్తాయి. నెంబర్ త్రీ ఇది పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పద్నాలుగు పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్. ఇది ప్లెయిన్ డిస్ట్రిక్ట్, ఇది బాగా చేశారు. Congratulations first three. Number four number four వచ్చినప్పుడు ఈస్ట్ గోదావరి పద్నాలుగు పాయింట్ ఒకటి ఏడు percent. Congratulations, well done. Then number ఐదు సత్యసాయి డిస్ట్రిక్ట్ పదమూడు పాయింట్ ఐదు ఏడు పర్సెంట్ వచ్చింది సత్యసాయి డిస్ట్రిక్ట్, వారికి కూడా కంగ్రాచులేషన్స్. Then ఆరు ఆరు వచ్చే కొందికి Vizianagaram thirteen point two seven, Vizianagaram thirteen point two seven six. Seventh వచ్చి రెండు ఇద్దరు వచ్చారు, thirteen point two two thirteen point two two Chittoor Annamayya రెండు కూడా థర్టీన్ పాయింట్ టూ టూ వచ్చింది. వాళ్ళిద్దరి కంగ్రాచులేషన్, సెవెంత్ ప్లేస్. ఎయిత్ వచ్చి Eluru thirteen point one nine. Ninth వచ్చి Kakinada twelve point eight six, tenth Srikakulam twelve point seven six, eleventh Nandyal eleven twelve point six four, పన్నెండు వచ్చి పన్నెండు వెస్ట్ గోదావరి పన్నెండు పాయింట్ రెండు ఒకటి, పదమూడు తిరుపతి పన్నెండు పాయింట్ సున్నా ఎనిమిది, పద్నాలుగు మా వాళ్ళు ఇవన్నీ ఆర్డర్లో పెట్టలేదు, నేను రాసుకొని కింద పైన ఉన్నాయి. పద్నాలుగు అనంతపురం, ఇక్కడ వరకు అబోవ్ ఆవరేజ్, స్టేట్ ఆవరేజ్, ఇవన్నీ బిలో ఆవరేజ్. ఇక్కడ నుంచి వచ్చే కొంతకి Anantapuram twelve point zero one, fifteen Ambedkar Konaseema పన్నెండు, పదహారు Y S R district eleven point seven nine, పదిహేడు పదిహేడు Krishna eleven point five eight, పద్దెనిమిది Kurnool eleven point five two, Guntur eleven point two one, ఇరవై బాపట్ల లెవెన్, ఇరవై ఒకటి ఇరవై ఒకటి Anakapalli eleven point five zero, ఇరవై రెండు Prakasam eleven point four six, ఇరవై మూడు N T R eleven point zero nine, ఇరవై నాలుగు Visakhapatnam nine point seven three, ఇరవై ఐదు Palnadu seven point five four. మీకు ఒకసారి ఈ డీటెయిల్స్ అన్ని ఎందుకు ఇచ్చారంటే హయ్యర్ ఉన్న జిల్లాల్లో కొద్దిగా డిఫికల్టీ ఉంటుంది, బట్ ఆ లెవెల్లో గ్రో కావాలంటే ఆ సస్టైనబిలిటీ కింద క్రియేటివిటీ ఉంటే తప్ప, ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడితే తప్ప సాధ్యం కావు. అందుకని ఆ ఫిగర్స్ అన్ని మీకు ఇచ్చాను.
కాంపిటేటివ్ వరల్డ్లో అందరం కంపీట్ చేయాల్సిందే, బీ క్లియర్. మన వల్ల ప్రజలకు నష్టం రాకూడదు, అందుకని నేను చదివిపించాను. ఇది కలెక్టర్స్కే కాదు, ఆ జిల్లాలో ఉండే ప్లానింగ్ బోర్డ్ చైర్మన్స్ మీకు కూడా వర్తిస్తాయి, అదే వారిగా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వర్తిస్తాయి. అందరం కూడా కంపేర్ చేసుకోవాలి. ఈ కాంపిటీషన్ అనేది నిరంతరం అందరం కూడా కంపీట్ చేయాల్సిన అవసరం ఉంది. అది చెప్పడం కోసమే నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఈ విషయంలో మీకు అందరికీ క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తే మన టార్గెట్స్ కూడా జిఎస్టిపి గ్రోత్ రేట్ నేను నిన్న కూడా చెప్పాను మీకు, ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ కానీ గ్రో అయితే నలభై ఏడుకు పది లక్షల మూడు వందల ఎనభై నాలుగు ఇది పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చి పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు వస్తుంది. సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో గ్రో అయితే ఇప్పుండే దీంతో. అదే టెన్ పర్సెంట్ అయితే twenty one lakhs eighty six thousand వస్తుంది. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎయిట్ అయితే thirty five lakhs eighty five thousand వస్తుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే fifty eight lakhs fifteen thousand వస్తుంది. పదమూడు లక్షలు seven point five, fifteen lakh percent fifty eight lakhs fourteen thousand, four and half times. That is where we need extra effort. Possibility ఉందా అంటే పాసిబిలిటీ ఉంది, బట్ ఎఫర్ట్ అనేది కంటిన్యూస్గా are and D కింద చేస్తూనే ఉండాలి, అప్పుడే సాధ్యమవుతుంది. మనం ఇంత ఎఫర్ట్ పెట్టలేదు. పద్నాలుగు పంతొమ్మిది thirteen point five percent C A G R grow అయ్యాం. First year only nine percent grow అయ్యాం, నైన్ పాయింట్ త్రీ అట్లా less than ten percent. Afterwards double digit grow అయ్యాం, thirteen point five percent growth వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరికీ ఇరవై నాలుగు ఇరవై ఐదు మనం చూస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది అంతే కదా?
Yes, sir.
అదేనా?
Correct, correct.
పదహైదు లక్షల తొంభై మూడు వేల కోట్లు, పదహైదు లక్షల తొంభై మూడు వేల కోట్లు జిఎస్డిపి. ఇది నెక్స్ట్ ఇయర్ మన టార్గెట్ పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల కోట్లు జిఎస్డిపి, మూడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయలు పర్ క్యాపిటా.
ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఒక లక్షల అరవై ఏడు వేలు నాలుగు లక్షల మూడు వేల నూట డెబ్బై ఎనిమిది పర్ క్యాపిటా. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు లక్షల పంతొమ్మిది వేల జిఎస్టిపి, నాలుగు లక్షల అరవై ఏడు వేలు పర్ క్యాపిటా. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేలు జిఎస్టిపి పర్ క్యాపిటా ఐదు లక్షల నలభై మూడు వేలు. నా రాబోయే ఫోర్ ఇయర్స్లో రెండు లక్షల తొంభై ఎనిమిది వేల నుంచి ఐదు లక్షల నలభై మూడు వేలు పెరగాలి. మీ టార్గెట్స్ అన్ని మీకున్నాయి. ఆ టార్గెట్స్ ప్రకారం దయచేసి అందరూ కూడా సీరియస్గా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. లాస్ట్ టైంకి ఈసారికి వర్క్షాప్లో మీరు చూస్తే కొన్ని చేంజెస్ తీసుకొచ్చాం. లాస్ట్ టైం ఎక్కువ ఉపన్యాసాలు సెక్రటరీస్లు ఇచ్చారు వాళ్ళు, ఎందుకంటే మార్కెట్ చేయాలి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, ప్రోగ్రామ్ చెప్పాలని. ఈసారి సెక్రటరీస్ మీ దగ్గర పంపించాం, జోనల్ ఇన్ఛార్జెస్ మీ దగ్గర పంపించాం, మీతో ప్రిపేర్ కమ్మన్నాం. ప్లానింగ్ బోర్డ్ ఎవరైతే చైర్మన్ ఉన్నారో వారు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ అందరూ కూర్చొని మేము ఒక రఫ్ డ్రాఫ్ట్ తయారు చేసి మీకు పంపించాం. మీరు దాని మీద తరో ఎక్సర్సైజ్ చేసి మిమ్మల్ని రమ్మన్నాం ఇక్కడికి. అందులో కూడా వన్ ఇయర్ జిఎస్టిపి కూడా ఎట్లొచ్చిందో కూడా చెప్పాం. ఈసారి మిమ్మల్ని జిల్లా వారీగా మిమ్మల్ని ప్రజెంటేషన్ చేయమన్నాం. మీ సమస్యలు ఏమున్నాయో ఓన్లీ ఐదారు స్లైడ్స్లో ప్రజెంటేషన్ చేయమన్నాం. మీరు ఆ ప్రజెంటేషన్ చేశారు. అయితే ఇక్కడ నేను నిన్న ఈరోజు అబ్జర్వ్ చేసింది, ఈ పక్క కూర్చున్న మంత్రులు కానీ, చీఫ్ సెక్రటరీ గారు కానీ, సెక్రటరీస్ కానీ, కలెక్టర్స్ కానీ అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం సమస్యలు పరిష్కారం చేయడానికి ఇక్కడ ఉన్నాం. అంతేగాని మేము అడిగినప్పుడు మీరు సమస్యలు చెప్పడానికి కాదు. Collectors has to find a way. Me planning board chairman ఉన్నాడు, మీరున్నారు, మీ సెక్రటరీస్ ఉన్నారు. మీరు చెప్పిన వెంటనే మీ సెక్రటరీస్ కూడా, మీరు కూడా గొంతెమ్మ కోరికలు కాకుండా వర్కబుల్ సొల్యూషన్, బీ క్లియర్, దాన్ని మీరు వర్కౌట్ చేసుకొని ఎక్కడికక్కడ ఆ సమస్య పరిష్కారం చేసుకుంటూ మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మీరు కూడా ఇది ఎగ్జిక్యూషన్ కూడా పర్ఫెక్ట్గా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇక్కడుండే ప్లానింగ్ బోర్డు చైర్మన్స్ అందరినీ కోరుతాను, మీ జిల్లాలో సమస్య వస్తే మీరు మీరు కూర్చొని పరిష్కారం చేసి, కాకపోతే మీ కొలీగ్ మినిస్టర్స్తో కూర్చొని సెక్రటరీకి కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కూర్చోవడం, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూర్చోవడం, మీ వల్ల కాకపోతే సీఎంఓని మా దగ్గర కూడా రావడం. ఫైనల్గా I want to have a solution, not excuses. అది ప్రతి ఒక్కరు కూడా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్ మన దగ్గర రిసోర్సెస్ ఉండవు. మీతో మాట్లాడుతున్నాం, ఢిల్లీతో మాట్లాడుతున్నాం, ఒక నాలుగైదు సార్లు మాట్లాడితే కొద్ది కొద్దిగా డబ్బులు వస్తే రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు అందరికీ, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్.
మొత్తం డెస్ట్రాయ్ అయినటువంటి, డీఫంక్ట్ అయినటువంటి ఆర్థిక వ్యవస్థ నుంచి మనం వెతుక్కుంటూ వస్తున్నాం. మొన్న ఇచ్చిన పొలిటికల్ మ్యాండేట్ వల్ల ఒక ఆక్సిజన్ మాదిరిగా పనిచేసింది. కేంద్రం కూడా సహకరిస్తున్నారు. అయితే వాళ్ళకు కూడా మన మన సమస్య బియాండ్ కేంద్రానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. అలాంటి సమస్య క్రియేట్ అయ్యే పరిస్థితి వచ్చింది. దీనికోసమే ఎన్నోసార్లు ఎప్పుడు పోయినా కూడా నా లైఫ్లో ఎప్పుడు నాలుగు సార్లు నేను సీఎం అయ్యాను. ఇన్నిసార్లు ఫైనాన్స్ మినిస్టర్ని కలవాల, అన్నిసార్లు కలిశాను.